ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన దేశంలో ఎక్కువ మంది చనిపోవటానికి కారణమయ్యే జబ్బుల్లో మొట్టమొదటి జబ్బు గుండె జబ్బు. పూర్వం రోజుల్లో 70-80 సంవత్సరాలకు వయసులో హార్ట్ అటాక్స్ వచ్చాయి. అలాంటి హార్ట్ అటాక్స్ ఇప్పుడు 30-40 సంవత్సరాల వయసులోపే ఎక్కువ మందికి వస్తున్నాయి. జీవనశైలి, ఆహారపు అలవాట్లు మారిపోవటం వల్ల ఇలాంటివి వస్తున్నాయి. ఇప్పుడు మనం మార్నింగ్ టైంలోనే హార్ట్ అటాక్స్ 40% వస్తున్నాయని ప్రపంచ సర్వేలు తెలియచేస్తున్నాయి. అంటే ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపల 40% హార్ట్ అటాక్స్ రావటానికి కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒక కారణం బాత్రూంలో ఉన్నప్పుడు మోషన్కి వెళ్ళేటప్పుడు సుమారుగా 10-15% మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయట. ఇప్పుడున్న లెక్కల ప్రకారం ఇంత పర్సంటేజ్కి ఆ సమయంలో రావటానికి మోషన్ వెళ్ళేటప్పుడు ఎందుకు జరుగుతున్నది అని కాస్త ఆలోచన చేసినప్పుడు కొన్ని తప్పులు దొడ్లోకి వెళ్ళేటప్పుడు అందరం చేస్తుంటాం. లోపలికి వెళ్ళి గడపెట్టుకుంటాం. అక్కడ కూర్చుని ఆ పైనున్నది కిందకు పంపించడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. కాస్త గట్టిగా ఉంటుంది, అది జరగదు. మొదటి పార్ట్ లావుగా ఉంటుంది, దాన్ని జరిపాలి, బయటకు వస్తున్నట్టు ఉంటుంది, సరిగా రాదు. అందుకని ఆ మోషన్ని విసర్జించే క్రమంలో చాలామంది చేసే ప్రయత్నంలో ఒక పెద్ద తప్పు, కాస్త హార్ట్ రిస్క్ ఉన్నవారికి, ఆల్రెడీ కొంచెం హెరిడిటరీగా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారికి, ఇట్లాంటి వారికి కూడా హార్ట్లో రక్తనాళాల్లో పూడికలు ఉంటాయి. అవి ఎవరు చెకప్ చేయించుకోం కాబట్టి పెద్దగా తెలియదు. 80%, 90% కొన్ని రక్తనాళాల్లో పూడికలు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ తక్కువ ఖాళీలోంచి వెళ్ళే బ్లడ్ హార్ట్కి పంపింగ్కి చాలదనమాట. గుండె రక్తనాళాల్లో పూడికలు ఉన్నప్పుడు గుండె కణాలకి ఆక్సిజన్ సప్లై తగ్గటం అనేది సహజంగా జరిగి HEART ATTACK అంటాం కదా. మరి మోషన్ వెళ్ళేటప్పుడు బిగపట్టడం, ముక్కటం, గట్టిగా మూతి ముక్కు ఒగ్గబట్టి అలా బలవంతా ప్రయోగించి చాలామంది వెళుతుంటారు. ఏమవుతుంది అంటే ఇప్పుడు మోషన్ వెళ్ళేటప్పుడు మన చిన్నపిల్లలు కూడా చూడండి చాలా అట్లా అంటుంటారు. దంతాలు నొక్కేసి నాలిక అంగుటికి ఆనిచ్చేసి మూతితో పాటు ముక్కు కూడా అట్లా బిగపట్టేసి అట్లా ప్రేగులు ఇట్లా నొక్కుతారు. ఈ నొక్కినప్పుడు చూడండి, మీరు నేను అన్నప్పుడు ఒకసారి నొక్కి చూసుకోండి. ఈ నొక్కినప్పుడు ప్రేగుల మీద పడ్డ ప్రెషర్ చెస్ట్ క్యావిటీ మీద పడుతుంది. ఊపిరితిత్తుల సంకోచాల వ్యాకోచాలకి కారణమయ్యే డయాఫ్రమ్ ఏదైతే ఉంటుందో మజిల్, ఈ డయాఫ్రమ్ బాగా బిగపట్టినప్పుడు అది ప్రెషర్ గురి చేసి లంగ్స్ని కంప్లీట్గా నొక్కేస్తుంది అనమాట. అంటే లంగ్స్ని గాలి వెళ్లకుండా ఆపేస్తుంది. మీరు ముక్కు కూడా బిగపడతారు మూతితో పాటు. అందుకని ఒక హాఫ్ మినిట్ అన్న మోషన్ బాగా తోసేటప్పుడు అంత బలాన్ని మీరు అప్లై చేస్తే తప్ప అది కిందకి జరగట్లేదు. ఈ హాఫ్ మినిట్ మీరు అట్లా బిగపట్టినప్పుడు మీకు ఆక్సిజన్ లోపలికి వెళ్ళటల్లా, లంగ్స్ కూడా అట్లా కిందకి ప్రెస్ చేసేసరికి అంటే చెస్ట్ క్యావిటీ అంతా టైట్గా అయిపోతుంది.
ఆక్సిజన్ సప్లై ఒక హాఫ్ మినిట్ అట్లా మీకు తెలుసో తెలియక బిగపట్టినప్పుడు అసలే హార్ట్లో సెల్స్కి రక్తనాళాల్లో కొన్ని అవరోధాలు ఉండటం వల్ల బ్లడ్ సప్లై తక్కువ జరుగుతూ ఉంటుంది. ఇట్లా హాఫ్ మినిట్ బ్లడ్ సప్లై గనక ఆగింది అంటే హార్ట్ కణజాలంలోకి ఆక్సిజన్ సప్లై వెళ్ళకపోయేసరికి ఆ మజిల్కి ఆక్సిజన్ లేక అక్కడ పెయిన్ వస్తుంది. అదే HEART ATTACK. అంటే కేవలం ఇప్పుడు హెల్దీగా ఉన్న పర్సన్ ఒక ముప్పావు నిమిషం కానీ నిమిషం కానీ ముక్కు మూసేసుకుని కుంభించి అట్లాగే ఉంటారు కదా, వాళ్ళకి పూర్తిగా రక్తనాళాలు హెల్దీగా ఉన్నప్పుడు బ్లడ్లో ఉన్న ఆక్సిజన్ని పూర్తిగా వస్తున్నది కాబట్టి కొంత వాడుకుంటుంది. కానీ రక్తనాళాల్లో పూడికలు ఉన్న వారికి ఏదో 60% 70% లోపైతే అంత రిస్క్ ఉండదు. 60-70% కంటే ఎక్కువ బ్లాకేజెస్ ఉన్నప్పుడు తెలియవు కదా, అంత తక్కువ బ్లడ్ సహజంగా వెళుతుంది. దాన్ని కూడా 1 మినిట్ ఆపేసరికి, మనం హాఫ్ మినిట్ ఆపేసరికి బిగబట్టేసరికి ఆ 20-30% బ్లడ్లో వచ్చే ఆక్సిజన్ ఆ మజిల్స్కి చాలక అటాక్స్ వచ్చేస్తాయి. ఆక్సిజన్ సప్లై తగ్గటం వల్ల HEART ATTACKS దొడ్లో రావటానికి ఇలాంటి కారణాలు, ఇలాంటి చేంజెస్ చెస్ట్లో వస్తున్నాయి, లంగ్స్లో వస్తున్నాయి. అందుకని కార్డియక్ మజిల్లో వచ్చే ఇబ్బందులు ఎట్లా ఉంటున్నాయని మరి చాలా రకాల పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. కాబట్టి పెద్ద వయసు వారు, ఆల్రెడీ హార్ట్కి స్టంట్స్, బైపాస్ ఆపరేషన్లు వేయించుకున్న వారు తరచూ చెకప్లకు వెళుతుంటారు. మరోసారి అలాంటి ప్రమాదాలు జరగకూడదన్న ఇలాంటి హెరిడిటరీ హిస్టరీ ఉన్నవారు కూడా మోషన్ వెళ్ళేటప్పుడు అలా ఎక్కువసేపు ఒగ్గపట్టడం, బిగపట్టడం, మూతి ముక్కట్ల శ్వాసను ఆపే చేయటం మంచిది కాదు. దీనికి ఒక సులభ మార్గము ఉంది. 2 రకాల ప్రయత్నాలు మీరు చేయండి, మోషన్ సులభంగా అవుతుంది. మరీ మలం బాగా గట్టిగా ఉండలు కట్టి అట్లా ఉన్నాయంటే దాన్ని క్లీన్ చేసుకోవటానికి ఒక వారం రోజులు 10 రోజుల పాటు మీరు కాస్త ప్లెయిన్ వాటర్తో ఎనిమా తీసుకోండి. ఇంట్లోనే సర్జికల్ షాపుల్లో ఆన్లైన్లో ఎనిమా డబ్బాలు తెప్పించుకుని గోరువెచ్చని నీళ్లు పోసి ఎనిమా చేసుకుంటే ఆ నీళ్ల ద్వారా మలం గట్టిదంతా కూడా కదిలి వెళ్ళిపోతుంది. 5-6 రోజులు 10 రోజులు అలా చేశాక ప్రేగులు క్లీన్ అయినాయి అనుకోండి, అక్కడి నుంచి మెత్తగా మోషన్ తయారవటానికి, గట్టి పడకుండా ఉండటానికి పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న ఆహారాలు తినాలి. ఆ పీచు పదార్థాలు కూడా మీకు కొర్రలు, ఓట్సు, కీన్వా రైస్ ఇట్లాంటిలో పీచులు ఎక్కువ ఉంటాయి బాగా. ఇలాంటి ఆహారాలు మీరు అన్నముగా కానీ రవ్వగా చేసుకుని వండుకోవటం కానీ ఇట్లా ప్రయత్నం చేయండి. ఇక పుల్కా లాంటివి తినేటప్పుడు మల్టీగ్రెయిన్ 6-7 రకాల గింజలు కలిపిన పుల్కా పిండితో పుల్కాలు అట్లా చేసుకోండి. ఇలాంటివన్నీ పీచు పదార్థాలు ఎక్కువగా అందటానికి అవకాశం కలిగిస్తాయి. దీనితో పాటు మీరు కూరలు సొరకాయ, బీరకాయ, దోసకాయ, అట్లాగే క్యారెట్ కానీ ఇట్లాంటివి, అరటికాయ ఇవన్నీ తొక్క తీయకుండా వండుకోండి. లేత కూరగాయలు తెచ్చుకుని తొక్కతో పాటు వండుకుంటే మోషన్ బాగా అవుతుంది. కూర పావు కేజీ నుంచి అర కేజీ వరకు లోపలికి వెళ్ళేటట్టు శ్రద్ధ పెట్టుకుని అట్లా చప్పగా వండుకు తినండి. ధాన్యాలు, రవ్వలు అట్లా కూరలు ఇట్లా పెట్టుకోండి. భోజనం ఎలా చేయండి.
రోజులో ఎక్కువ పీచు పదార్థాలు ఉండే 2-3 ఆహారాలు బాగా వాడుకుంటే మంచిదన్నమాట. ఒకటి చియా సీడ్స్, 32% సుమారుగా పీచు ఇందులో ఉంటుంది. సబ్జా గింజల్లాగా వీటిని ఒక గంట ముందు అరగంట ముందు నీళ్ళల్లో వేసేసి నానపెట్టేస్తే మెత్తగా నానుబ్బు ఉంటాయి. సబ్జా గింజలు రోజు 2-3 స్పూన్లు పెరుగులో కలుపుకొని అట్లా తినేయటానికి ట్రై చేయండి, లేకపోతే ఒట్టిగానే తినేసేయండి. వీటి వల్ల మోషన్ గట్టి పడదు, బాగా పీచులు ఉంటాయి కాబట్టి సాఫ్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయండి. పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండే పచ్చి పనసకాయ పొడి కూడా మార్కెట్లో దొరుకుతుంది. అలాంటి పచ్చి పనసకాయ పొడి కూడా కూరల్లోనూ పుల్కా పిండిలోనూ అట్లాంటి వాటిలో కలుపుకోండి. ఎక్కువ పీచులు ఇట్లాంటివి మంచిగా జీర్ణమయ్యే విధంగా ఉంటాయి అన్నమాట. వాటిని పెట్టుకుంటూ మీరు ఈ ఆహార మార్పులతో పాటు ఉదయం పూట లీటరం పావు గోరువెచ్చని నీళ్ళని ఒక్కసారే త్రాగేయటానికి ప్రయత్నం చేయండి. ఒకసారి త్రాగలేకపోతే 4-5 మినిట్స్ వ్యవధిలోనైనా లీటరం పావు నీళ్ళని త్రాగండి. నీళ్ళని త్రాగాక మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి మోషన్ అవ్వాలని మీరు ఆలోచన చేస్తే నరాల ద్వారా మన ఆలోచనలు ప్రేగుల్లో నరాల్ని కండాల్ని రిలాక్స్ చేస్తాయి, సళ్ళు వదిలేటట్టు చేస్తాయి. దాంతో మలం మలద్వారం దగ్గరికి సుఖంగా ఫ్రీగా జరుగుతుంది అనమాట. అంటే అవి జరిపితే మీరు మొక్కకుండా మంచిది. జరపటానికి 2 చెప్పాను నేను. ఒకటి నీళ్లు తాగండి, తోపుడు వచ్చేటట్టు ఎక్కువగా. ఇక రెండవది మోషన్ ఫ్రీగా అవ్వటానికి ఆలోచనలు పెట్టండి. వీటి ద్వారా మలద్వారం దగ్గర మలం జరిగేసరికి మీరు మొక్కకుండానే సులభంగా వెళ్ళిపోతుంది. తిన్న ఆహారం మలం మెత్తగా అయ్యేటట్టు ఉంటుంది. అట్లా చేయండి. ఇంకొకటి, ఒకసారి మోషన్ అయితే సరిపోతుంది అనుకుంటున్నా, రెండోసారి మోషన్ కూడా రోజులో వెళ్తే మంచిది. కుదిరితే మళ్ళీ మొదటిసారి మోషన్ అయ్యాక 2-3 గంటల గ్యాప్ తర్వాత ఈలోపు తెల్లవారుజామున 5ంటికి ఒకసారి వెళ్ళారు, 6ంటికో, మళ్ళీ 8, 8:30కు ఇంకోసారి లీటర్ పావు నీళ్ళ దగ్గర రెండోసారి వెళ్ళండి. మలం నిలవ ఉంచితే గట్టిగా అవుతుంది, గట్టిగా అయితే మొక్కాల్సి వస్తున్నది. నిలవ లేకుండా ప్రొద్దునే ప్రేగుల్లో ఉన్న మలానంతా అట్లా ఖాళీ చేసేసేయండి, మీ సమస్య తీరుతుంది. అసలు ఇలాంటి ఇబ్బందులు రాకుండా మీకు హాయిగా మెత్తగా 2-3 నిమిషాల్లో మెత్తగా మోషన్ అయిపోతుంది. ఒకవేళ ఉదయం మిస్ అయితే ఈవినింగ్ అయినా సాయంకాలం ఎప్పుడన్నా నైట్ లోపు ఇంకోసారి మోషన్ వెళ్ళటానికి ట్రై చేయండి. ఇట్లా రోజుకు 2 సార్లు కన్నా మోషన్ వెళితే మీకు మొక్కాల్సిన ఇబ్బంది రాదు. హార్ట్ అటాక్స్ దొడ్లో రాకుండా రక్షించుకోవడానికి మీ కుటుంబ సభ్యులు, పెద్దలకి ఎవరైనా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నా మీరు చెప్పండి. మీరు కూడా ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.